భారతీయ జనతా పార్టీ వ్యూహం ఎవరికి అంతు చిక్కదు. టీడీపీ Janasena లు ప్రస్తుతం కలిసే ఉన్నా సరే భవిష్యత్తులో బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తారా లేదా అనేది ఇప్పట్లోనే డిసైడ్ చేయలేం. వీళ్ళకి వీళ్ళు మా పొత్తు 15 ఏళ్ళు ఉంటుంది, మా పొత్తు 30 ఏళ్ళు ఉంటుంది అని ప్రచారం చేసుకున్న భారతీయ జనతా పార్టీ మాత్రం ఎక్కడ ఆ తరహా ప్రచారం చేయట్లేదు. ప్రస్తుతం కలిసి ఉన్నారు అంతే, ప్రస్తుతం పొత్తులో భాగస్వామిగా ఉన్నారు అంతే. భవిష్యత్తులో కలిసి ఉండొచ్చు ఎన్నికల దగ్గర సమయంలో, లేదంటే విడిపోవచ్చు, సింగిల్గా వెళ్ళొచ్చు, టీడీపీని దూరం పెట్టి Janasena తో కలిసి ప్రయాణం చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. అది లాస్ట్ ఏడాదిలో అసలు బీజేపీ వ్యూహం ఏంటి అనేది తెర మీదకి వస్తుంది. ప్రస్తుతం మాత్రం సైలెంట్గా ఉన్నారు. అయితే ఎక్కడ పొసగట్లేదు పొత్తు విషయంలో బీజేపీకి, ఎక్కడ కూటమి నిర్ణయాలు నచ్చట్లేదు అంటే తాజాగా మొన్న అసెంబ్లీలో Chandrababu గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మీ ముగ్గురు కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోను అమలు చేస్తామని చెప్పారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం టీడీపీ Janasena కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మేనిఫెస్టోకు బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు, మా మేనిఫెస్టో జాతీయ మేనిఫెస్టో, కేంద్రం విడుదల చేసిన మేనిఫెస్టోనే మా మేనిఫెస్టో అని బీజేపీ చెప్తున్న నేపథ్యంలో మీ ముగ్గురు కలిసి విడుదల చేసిన మేనిఫెస్టో అని ఎప్పుడైతే అసెంబ్లీలో Chandrababu నాయుడు గారు మాట్లాడారో దాన్ని అంగీకరించలేకపోతున్నారట. అలాగే ఇది భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ప్రస్తుతం కలిసి ఉన్నారు, రేపు జమిలీ ఎన్నికలు 2028లో వచ్చినా లేదంటే సాధారణ ఎన్నికలు 2029లో వచ్చినా అప్పటి వరకు పొత్తు కంటిన్యూ అవుతుందా లేదా, బయటికి వెళ్ళిపోతారా, విడిపోతారా, ఎవరు కలిసి ఉంటారా అనేది గ్యారంటీ లేదు. కానీ ప్రస్తుతం అయితే కలిసే ఉన్నారు, కలిసే ఉండాలని కోరుకుంటున్నారు మూడు పార్టీలు కూడా. ప్రధానంగా Janasena టీడీపీ బలంగా కోరుకుంటుంది. భారతీయ జనతా పార్టీ కూడా ప్రస్తుతం పొత్తులో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం చూద్దాం భవిష్యత్తు ఏంటనేది ఆలోచిస్తున్నారు తప్ప వీళ్ళకిలాగా గాంభీర్య ప్రకటనలు అయితే ఇవ్వట్లేదు. 15 ఏళ్ళు కలిసి ఉంటాం, 30 ఏళ్ళు కలిసి ఉంటాం. Pawan కళ్యాణ్ గారు కూడా బాబు గారు అవసరం, టీడీపీతో మేము కలిసే ఉంటాం, మా మధ్య ఎన్నున్నా సరే విడిపోమని ఆయన చెప్తున్నారు తప్ప బీజేపీని కూడా అక్కడ పెద్దగా కలుపుకోవట్లేదు. అంటే బీజేపీ వ్యూహం ఏంటి అనేది అది జాతీయ స్థాయిలో రచించే వ్యూహం, రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా అది అంతు చిక్కదు. ప్రస్తుతం కలిసి ఉన్నారు, ప్రస్తుతం కలిసి పయనిస్తున్నారు. అది ఎన్ని రోజులు ఉంటుంది ఈ కలయిక అనేది ఇంకా బీజేపీ వేసే వ్యూహం వాళ్ళ ఎత్తుగడల మీద ఆధారపడి.